నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఒక bankauction ప్రాపర్టీ చూస్తున్నామండి. గుంటూరు SVN కాలనీలో 355 గజాలండి. JKC కాలేజీకి దగ్గరలో. ఇది west and south face roads అండి. వెస్ట్ సౌత్ రోడ్లు అండి. చూడొచ్చు రెండు రోడ్లు కూడా. ఇదిగోండి, వెస్ట్ సౌత్ రోడ్లు అండి. 355 గజాలండి. అది G+1 building అండి. బిల్డింగ్ ఓల్డ్ బిల్డింగేనండి, కానీ అది మీకు కనపడేది మెయిన్ రోడ్ అండి. అది 355 గజాలు G+1 building అండి. మనకి ల్యాండ్ వాల్యూ కన్నా తక్కువకి వస్తుందండి బ్యాంక్ ఆక్షన్లో. 355 గజాలు G+1 building అండి, బ్యాంక్ ఆక్షన్లో ఉంది. లాస్ట్ డేట్ మే మంత్ 20th అండి. మరిన్ని వివరాల కోసం మన Dream House Associates ని సంప్రదించండి.